హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈవేళ డాబా మీద మొరం బాగుందండి. మొరము కట్ చేద్దాం రండి. ఇదిగోండి చూడండి, పచ్చగా ఎంత బాగుంది మొరం. మొరం వచ్చిందండి, చాలా బాగుంది మొరము. కొద్దిగా తెలిసిన వాళ్ళు మల్లె మొగ్గలు ఇచ్చారు, చూపిస్తాను. తెలిసిన వాళ్ళు మల్లె మొగ్గలు ఇచ్చారు. ఇదిగోండి బాగున్నాయి మొగ్గలు. అయితే ఈ మొగ్గలు కట్టేద్దాం, ఉదయం కట్టుకోండి Malathi గారు అని అన్న ఇచ్చారు తెలిసిన వాళ్ళు. అయితే ఈ ఒట్టి మొగ్గలు ఎందుకు కట్టడము, మనకు మొరం ఉంది కదా, స్మెల్ బా ఇప్పుడు తీసుకొచ్చాను కదండి ఇక్కడ నుంచి ఇక్కడికి, ఎంత స్మెల్ అంత బాగుంది స్మెల్. చూడండి, మీరు పెంచుకోండి. కానీ కొన్ని మొరాలు స్మెల్ ఉండవండి. కొన్ని మొరాలు నేను కనిపిస్తున్నానమ్మా, కొన్ని మొరాలు మాత్రం మంచి స్మెల్ అండి. ఒక్క రెండు నిమిషాలు కొద్దిగా ఇటు పెద్ద రెండు నిమిషాలు పట్టుకోమన్నాను. ఇప్పుడు చూడండి, ఎవరైనా పట్టుకుంటే మేడ మీద బాగుంటుందండి వీడియో తీయడానికి. మరి మనకు మనం అంటే పెద్దగా బాగోదు, కిందనైతే నేను తీస్తాను. కానీ ఇదిగోండి, ఇలా మొరము కొంచెం కొంచెం కట్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి, కొద్దిగా తీసుకుందాం, ఎందుకంటే పువ్వులు కొద్దిగా కాబట్టి మనం కొద్దిగా మీద వల్లను తీసుకోవచ్చు. మంచి స్మెల్ వస్తుందండి, ఎంత అంత స్మెల్ కాదు, చాలా బాగుంది స్మెల్. చూడండి ఎలా పాకిరిసింది చూసారా, బొడ్డుల్లో పాకిరిసింది, మంచి స్మెల్. చూడండి ఎంత బాగుంది. ఇది వేసుకొని కట్టుకొని రేపు పెట్టుకుంటాను. రేపే నువ్వు ఏదైనా రేపు వీడియో ఉంటే రేపు ఆ వీడియోకి నేను వేసుకుంటాను.
వైట్ దారం లేదు నా దగ్గర, కలర్ దారం ఉంది. ఏదో ఒకటి కట్టేద్దాం, మనమే కదా, మనమేం అమ్మం కదా కదండి. మాలతి అంటే ఏంటి, పువ్వులు పట్టుకొని మొరం పట్టుకుంది, మొరము పువ్వులు కట్టడం వచ్చా అంటే, ఏదో కట్టడం వచ్చా అంటే లైట్గా. చిన్నప్పుడు అమ్మాళ్ళ ఇంట్లో ఎక్కువ కనకాంబరాలు ఉండేవి. అమ్మ ఎక్కువ కనకాంబరాలు మొక్కలు వేసేది. వెళ్ళి ఇలాగా కట్టేదాన్ని నేను, ఇలాగే కట్టేదాన్ని, ఇలాగే రెండు వరుసలు ఇలా పెట్టుకొని ఇలా కట్టి అప్పుడు మొరము ఇలాగా చూడండి నేను ఎలా కడుతున్నాను అనేది. నాకు ఇలాగొచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా కడతారు, నేను ఇలా కడతాను. ఇదిగోండి మన మొరం. వస్తాను ఉండండి ఇటు ఇంకా. ఇదిగోండి చూసారా, మాలతి ఆంటీ మొరం మల్లి మొగ్గలు చక్కగా మాల కట్టేసింది చూసారా. రేపు పెట్టుకుంటాను ఇవి. ఈ మల్లి మొగ్గలు వారం రోజులైంది ఇచ్చారు, కానీ నాకు ఖాళీ లేదు. మొరం కట్ చేసి పెట్టుకుందామంటే ఖాళీ లేదు. ఖాళీ లేక అలాగే వదిలేశాను. వీడియో తీసిన వాళ్ళు కూడా పైన ఉండాలి కదా, కిందనైతే అయిపోద్ది అని చెప్పేసి ఈ రోజుకి నాకు కుదిరింది. ఈరోజు ఇప్పుడు తీస్తున్నాను. ఓకేనండి. మల్లి మొగ్గలు మొరం ఉంటే మీరు కట్టుకోండి, పెట్టుకోండి. ఈ ఈ జుట్టు మనం తలరుద్దినే వారం రోజుల వారికి స్మెల్ పోదు, అంత బాగుంటుంది. నాకు గొప్ప ఇష్టం అండి ఇవి. ఇలాగా నేను మాల కట్టేసుకున్నాను. మాలత ఆంటీ మాల కూడా వచ్చింది కదా. ఓకేనండి, కిందకి వెళ్ళిపోదాం రండి. ఓకేనండి. ఈరోజు మార్నింగు నేనేం చేస్తున్నాను అనేది చూపిస్తాను. బెండకాయలు అండి ఇవి, ఇగోండి బెండకాయలు. ఈ బెండకాయలు ఏంటంటే ఇలాగ పొడిగా ఉండాలి అంటే చిన్న చిటకాయ అండి. అమ్మాయిల కోసం, అమ్మాయిలకి తెలియదు కదా, అమ్మాయిల కోసం చెప్తున్నాను. ఏంటంటే బెండకాయలు శుభ్రంగా కడిగేసుకొని చక్కగాను పేపర్ వేసేసండి, కిందన ఆరేసేసండి, ప్యాన్ వేసేసండి. ఒక్క ఐదు నిమిషాలు వదిలేసుకోండి. మీరు ఈలోగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకునే వాళ్ళైతే ఎండుమిరపకాయలు అన్నీ కట్ చేసుకున్నారనుకో, ఈలోగా ఆరిపోతాయి. అప్పుడు మీరు ట్రై చేసి చూడండి, పొడి పొడిగా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ట్రై చేయండి, Malathi aunty చెప్తుంది. ఇంకో విధంగా మీరు అనుకోకండి, తెలియని వాళ్ళకి, తెలిసిన వాళ్ళకైతే కాదు. చాలామందికి తెలుసు, చాలామంది అమ్మాయిలకి తెలియదు కదా, అందుకు చెప్తున్నాను. రండి, నేను బెండ బెండకాయలు ఫ్రై కూడా చేస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఏది చేసున్నా అది చూపిస్తాను. ఇంకా ఎలా చేస్తుంది Malathi aunty బెండకాయలు అనేది కూడా చూపిస్తాను. చాలా బాగా చేస్తానండి, రండి చూద్దాం. వీడియోలో వీడియో కాడికి మీరు దగ్గరికి వచ్చేసేయండి, దూరం వెళ్ళిపోకండి. కొంచెం ఈ ఎండకి వీడియో మాట్లాడాలన్నా కొంచెం దీనిగా ఉంటుంది ఏమో అనుకోకండి. రండి వీడియోలోకి వెళ్ళి మంచి మంచి విషయాలు చెప్తాను. నా కోసం చెప్తాను, ఎవరి కోసం చెప్పను ఈరోజు, నా కోసం చెప్తాను. రండి. ఇదిగోండి పొయ్యి వెలిగించుకుంటున్నాను చూడండి. పొయ్యి వెలిగించుకున్నానండి. ఆయిల్ వేసుకుందాము. దీనికి తగిన ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఫ్రై కదా. కొంచెం వేడెక్కాలి. వేడెక్కింది. ఉల్లిపాయలను కరివేపాకు వేసుకోవాలి. ఇది కొద్దిగా ఏగాలి. ఉల్లిపాయలు కరివేపాకు ఏగుతుంది కదా. ఇదిగోండి ముక్కలు నేను కట్ చేసుకున్నానండి. ఎల్లుల్లిపాయలు ఒక ఒక పాయ అండి, కొంచెం చిన్నదని పెద్ద పాయి, అంటే రెక్కలు పెద్దలు. ఇలాగ ఏగుతుంది కదా. కొంచెం పసుపు కొండ వేసుకుందామా. పసుపు వేసుకుంటే బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, మంచిది కూడా, మన పొట్టకి మంచిది కూడా, ఆరోగ్యానికి. అలాగే వేగింది కదా. వేగేటప్పుడు ఏదైనా రప్పగా ఇది ఫ్రైల్లోకి వేపకండి. జీలకర్రను ఎండుమిర్చి అండి వేసాం కదా. ఇప్పుడు ఇలాగ వేగేటప్పుడు మనము బెండకాయలు ఉన్నాయి కదండి, ఈ బెండకాయలు మనము యాడ్ చేసుకోవాలి.
బెండకాయ ముక్కలు ఇలా యాడ్ చేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా సాల్ట్ బెండకాయ అన్నీ వేసారు కదా అనేసి బెండకాయలోకి సాల్ట్ యాడ్ చేయకండి. అప్పుడా సాల్ట్ కొంచెం మెత్తదనం కదా, మెత్తదనంకి ఏంటంటే ముక్క మెత్తగా అయిపోయి జిగట వచ్చేస్తుంది. అలా కాకుండాను మీకు ఫ్రై బాగుండాలి తినేటప్పుడు సాంబార్తోనైనా పప్పుతోనైనా పప్పు గోంగూర అయినా లేక పప్పు టమాటా అయినా రసంతోనైనా బాగుండాలి అనుకుంటే ఈ ఫ్రై, ఈ ఫ్రై కదండి, ఏ ఫ్రై అయినా ఇది కొంచెం మనం కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. ఇలాగ మూత పెట్టుకుందాము, చూద్దామండి. చూసారా, చూపిస్తాను చూడండి. చూసారా, ఆయిల్ పైకి తేలిపోయింది. అలా మనం సిమ్మీలో మూత పెట్టి, అంత సిమ్మీలో కాదు అంత నీళ్ళు కాదు, ఇలాగా ఇలాగ వేగేటప్పుడు మనము చక్కగా ఇలాగా పొడి పొడిగా ఇగో చూసారా పొడి పొడిగా వచ్చేసాయి. ఈ పొడి పొడిగా వచ్చేటప్పుడే మనం దీనికి తగిన కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, చాలకపోతే మనం మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువ అయిపోయిందంటే తీసుకోలేము. ఈ కంటెంట్తో ఏగాలి ముక్కలు. ఇప్పుడు మనము ఏం చేస్తామంటే ఇది ఇలా మూత పెట్టుకుందాం. ఏంటంటే రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, ఇదిగోండి మీకు చూపిస్తాను. చూసారా, ఆయిల్ తేలింది. ఇలాంటప్పుడు మీకు కొంచెం మనము ఎండు ఎండుమిర్చి వేసాం కదా, కొంచెం ఎండుమిర్చి వేసాం కదా, డబ్బా పడిపోయిందండి. ఒక డబ్బా తీస్తే ఇంకో డబ్బా పడిపోయి కొద్దిగా సరిపోయిన మన మసాలా కారం కొద్దిగా తగిలిస్తే బాగుంటుంది. ఓకేనండి. ఇదిగోండి ఇంకా ఉన్నాయండి, మీరు చూడండి. చూసారా ఎంత బాగా వచ్చింది. చాలామంది ఫ్రై రావట్లేదు ఫ్రై రావట్లేదు, రప్పగా ఏపీకండి, ఎందుకంటే బాగా ఉడికిపోయింది. నేను చూశాను ముక్క రప్పగా ఏపితే నవ్వులుతుంటే షేక్ ఎలాగా మనకి నవ్వులుతుంటామో అలాగ ఉంటాయండి, నవ్వలేరు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఇదైతే బాగా చూడండి పొడి పొడిగా వచ్చింది, మెత్తగా ఉడికిపోయింది. ఇలాంటప్పుడు ఇదిగోండి నేను మీకు చూపించలేదు, టైం అయిపోతుందని. ఏరుశనగ పలుకులండి, అంటే పల్లీలు అంటారు కొన్నూరులో, అవి కొద్దిగా వేపుకొని తీసుకున్నాను ఆయిల్లోన. ఈ ఆయిల్లో వేపుకొని తీసినవి ఇలాగ వేసుకుంటున్నాను. మన బెండకాయ ఫ్రైకైనా ఇగోండి ఆయిల్, బెండకాయ ఫ్రైకైనా దొండకాయ ఫ్రైకైనా పల్లీలు వేసుకుంటే సూపర్గా ఉంటాయి. పల్లీలు లేకపోతే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నా దగ్గర ఇప్పుడు జీడిపప్పు లేదు, కొద్దిగా ఉంది. ఇంకొక విషయానికి అది కావాలనేసి వదిలేసుకున్నాను, కొద్దిగా ఉంది. ఇదిగోండి చూసారా, చూడండి ఎంత బాగుంది. ఇది అయిపోయింది కదా. అయిపోయేటప్పుడు మనం కొంచెం ఇదిగోండి కొత్తిమీర కొద్దిగా, మీకు ఇష్టమనే నేను వేస్తున్నానండి, నాకు ఇష్టమని, మా వారు ఎక్కువ వేయొద్దు అంటారు, అంతే తేడా. అంటే కొత్తిమీరే అన్నీ కాదు, ఎందుకంటే నిజమేనండి ఎక్కువ వేసామంటే ఆకుకూరల్లోనే అయిపోతాయి, ఇంకేటి కాదు. చూసారా ఎంత స్మెల్ వస్తుందో మన మసాలా కారమును ఈ కొత్తిమీర వేయగానండి. ఏరుశనగ పలుకులు, మేము ఏరుశనగ పలుకులు అంటాం, కొన్ని దిక్కులు పల్లీలు అంటారు. చాలా బాగా వచ్చిందండి ఈవేళ బెండకాయ ఫ్రై. చూపిస్తాను చూడండి, ఇదిగోండి ఉండండి చూపిస్తాను. క్లాత్ పట్టుకుంటాను, వేడిగా ఉంది, పొయ్యి కట్టేద్దాం. చూడండి చూపిస్తాను చూడండి, ఇదిగోండి చూసారా అండి, చూపిస్తాను బెండకాయ ఫ్రై. చూసారా చూడండి, చాలా బాగుంటుందండి. ఇలాగా పప్పు చారుకైనా, పప్పు టమాటా అయినా, గోంగూర పప్పు అయినా, నెక్స్ట్ ఏంటంటే రసం అయినా చాలా బాగుంటుందండి. ఇవాళ సాటర్డే కదండి, శనివారము, మాకు ఒక్క పూటకు సరిపోతుంది. అయితే మాలతి ఆంటీ ఏంటి బెండకాయ ఫ్రై చూపించావు, దాంతో ఎలా తింటావు అని మీరు అనొచ్చు. ఇదిగోండి రండి ఇలాగా చూపిస్తాను. ఇవాళ సాటర్డే కదా, రండి ఇదిగోండి మీరు నచ్చినది గోంగూర పప్పు. సూపర్గా ఉంటుందండి గోంగూర పప్పు. చేసానండి ఆల్రెడీగా, ముందే చేసి పెట్టేశాను. ఎందుకంటే ఇది అది ఇవన్నీ చూపించినట్టు లెంత్ అయిపోద్ది కదా. చాలా కమ్మగా ఉందండి గోంగూర పప్పు. ఇలా చెయ్యాలండి, గట్టిగా చేయక పలసగా చేయక, క్వాలిటీ ఇలా ఉంటే సూపర్గా ఉంటుందండి గోంగూర పప్పు. ఈ గోంగూర పప్పును ఈ బెండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి కాంపిటీషను. దీనికే కాదండి, రసం కూడా చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదండి. మూత పెట్టేస్తానండి. భోజనం ఉంది, లంచ్. ఇప్పుడు ఎంత అవుతుంది టైం చెప్తే మీరు అయ్యో బాబో అంటారు. కానీ ఒకటి మా వారు రావడం లేట్ అండి, పర్వాలేదు, రెండు తర్వాత వస్తారు, దాని గురించి కాదు. కానీ లేటు వస్తారు, రెడీగా ఉంటే పెట్టేయడము, దాని గురించి ఏం లేదు. నేను మీకు ఏదో చెప్తాను అన్నాను కదా, ఏమీ కాదండి, నా గురించి చెప్తాను అన్నానని. చాలామంది అండి నాకు ఆంటీ డైలీ వీడియో పెట్టవచ్చు కదా అని అడుగుతున్నారండి. మీరు నిజం చెప్తున్నానండి, యూట్యూబ్ అనేది మీకు తెలియాలంటే ఏంటంటే డైలీ వీడియో కావాలి అంటున్నారు. నిజమే, నాకు వీడియో తీయాలని ఉంది, కానీ డైలీ కూడా తీయాలి అంటే ఇద్దరైనా ఉండాలి, ముగ్గురైనా ఉండాలి. ఎందుకంటారా, నేనే కాయగూరలు తెచ్చుకొని, నేనే తెల్లవారి అన్నింట్లో చూసి, నేనే కాయగూరలు తెచ్చుకొని, నేనే ఇంట్లో చూసి, మళ్ళీ అన్నీ కట్ చేసి, మళ్ళీ నా ఇంట్లో పూజలు పునస్కారాలు అలాగన్నీ చూసి మళ్ళీ నేను వీడియోకి రావాలంటే ఎంత అయిపోతుంది చెప్పి నేను చెప్పను. చాలామందికి తెలుసు వీడియో అంటే చాలా కష్టమండి. బయటని ఎలా పట్టుకొని తీస్తాను చూడండి, ఆ వీడియోలు పర్వాలేదు, కానీ అవి కూడా ఎలా కష్టం అంటారా, మీకు చెప్పేస్తున్నాను. అప్లోడ్ చేసేటప్పుడు చాలా కష్టం. అది ఎడిటింగ్ చెయ్యాలి అంటే కళ్ళు తీసి కళ్ళు పెట్టాలి. ఎడిటింగ్ అమ్మాయిలు చేయలేకపోతున్నారండి, అమ్మాయిలు కూడా చేయలేకపోతున్నారు. అది ఎడిటింగ్ చేయాలంటే చాలామంది వీడియోలు చూడండి, టిక్కు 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 ఆ వీడియోస్ చూడబుద్ధి అయ్యదండి. ఇంకా అలా కట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. వీడియో ఆన్లో పెట్టేస్తారు, పెద్ద వీడియో తీసేస్తారు, అది కట్ చేసుకొని వెళ్ళిపోతుంటే చూడబుద్ధి ఇది, అదేంటనేది అర్థం కాదు. మీట్లో పెట్టుకోవాలి. వీడియో తీసేటప్పుడు ఏంటంటే మన పక్కన ఒక మీటు ఉంది, నేను వీడియో కోసం నేను చెప్తానండి ఒక వీడియోలో మీకు. కానీ యూట్యూబ్ అనేది చాలా చాలా కష్టం అండి. నిజం చెప్పాలంటే మూడు నెలలు కూడా చాలామంది తీసి ఆపేసే వాళ్ళు ఉన్నారు. మాలతి ఆంటీ ఇలాగ ఉంది అని అంటే, నేను నా ఫస్ట్ వీడియోలు చూడండి, చక్కగా ఉన్నాను, అంత ఒళ్ళు లేదు, అంత సన్నంగా లేను. ఫస్ట్ వీడియోలు చూడండి, ముందుకు వెళ్ళిపోయింది నా వీడియోలు, చాలా బాగున్నాను, చక్కగా ఉన్నాను, అంత అందంగా ఉన్నానంటే అంత అందంగా ఉన్నాను. నా అందమే నాకు ఎక్కువ, ఏమనుకోకండి మీరు, అంత బాగున్నాను. అలాంటిది ఇప్పుడు వీడియోలు చూడండి, సన్నంగా అయిపోయి ఇదే. ఎందుకంటే టైంకి భోజనం ఉండదు, టైంకి నిద్ర ఉండదు. యూట్యూబ్ అనేది మాత్రము పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవచ్చు అంటే ఇద్దరు ముగ్గురు ఇంట్లో ఉంటే పెట్టుకోవచ్చు. ఒకరు గిన్నెలు తోమేస్తారు, ఒకరు ఇల్లు వచ్చేస్తారు, ఒకరు ఒకరు బజార్ తెచ్చేస్తారు, ఒకరు కట్ చేసేసుకుంటారు. ఆ ఇద్దరిలోన ఎవరైతే వీడియో తీయాలో ఆ వీడియోకి వచ్చేస్తారు. మరి అలాగైతే బాగుంటుంది. కొంతమంది ఏడు చేస్తున్నారని వింటానండి. నా నా వీడియోలో అమ్మాయిలు చూడాలనే నేను పెట్టుకుంటున్నాను. పెట్టుకోవడం కూడా అదే పెట్టుకున్నాను. నా పాత వంటలు, అమ్మ వంటలు కొంచెం నేర్చుకున్నాను, నా వంటలు నేర్చుకున్నాను. అమ్మాయిలు నేర్చుకోవాలి, నేర్చుకుంటే బాగుంటుంది. వాళ్ళ ఇంట్లో కూడా అబ్బా ఎంత అత్త మామ అందరూ మెచ్చుకుంటారు, ఎంత బాగా మా కోడలు వండుతుందని. అమ్మగారి ఇంట్లో అయితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా మెచ్చుకుంటారు, మా అమ్మ ఎంత బాగా వంటల్ని మాలతి ఆంటీ వంటలు చూసి నేర్చుకుంటుందని. ఆ విధంగా నేను చేస్తున్నాను తప్ప ఇంకో విధంగా మీరు అనుకోకండి. ఎక్కడైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి, ఏవైనా వంటల్లోనైనా నా మాటల్లోనైనా నన్ను క్షమించండి. ఎందుకంటే మీ వీడియో చేసేటప్పుడు వీడియో దుక్కు చూడాలా, వంటల దుక్కు చూడాలా, ఏ పడ్డా ఏమి లేదు అనేది కూడా చూసుకోవాలి. అది నేను ఇప్పుడు ఈ వీడియో తీసింది మీకు చెప్పానంటే మాలతి అంటే ఎందుకు మీరు అలాగ అయిపోతున్నారు భోజనం లేకుండా. మా మీకు చెప్తున్నాను, ఇది ఈ కర్రీ మేము నైట్కేనే తింటాం.
మధ్యాహ్నం వేరేగా ఉంటుంది, అలాగనమాట. కానీ వీడియోలో వేరే విధంగా ఉంటుంది. అది నేనే కాదండి, ప్రతి యూట్యూబ్ వాళ్ళు. కాకపోతే ఒకటి ఒంటరిగా ఉన్న వాళ్ళకి అయితే నాలాడదానికి ఒంటరిగా అంటే అందరు కాదు, ఒంటరి నేను లేనండి, ఫ్యామిలీలో ఉన్నాను. అంటే ఒంటరిగా వీడియోలు తీయాలంటే చాలా కష్టం. నేనైతే ఒంటరిగా ఉండనండి, నేను ఒంటరిగా బతకలేను కూడాను. ఎందుకంటే నాకు ఎక్కడో ఓ దగ్గర ఫ్యామిలీ దగ్గర ఉండిపోవాలి. ఎందుకంటే ఒంటరిగా ఉండి ఆ బుర్ర పాడు చేసుకొని ఏదో నాకు నచ్చదు. ఫ్యామిలీతోనే నాకు మొదటి నుంచి ఇష్టం. ఎవరైనా ఫ్యామిలీతోనే ఉంటాను. అక్కడికి వెళ్ళిన ఫ్యామిలీ, మా అమ్మగారు అక్కడ అయినా ఫ్యామిలీతోనే ఉంటారు, మా అత్తగారు అక్కడ, మా మా అబ్బాయి ఇల్లు కట్టాడు, వాళ్ళకి వీడియోలోకి వాళ్ళు రారు కానీ వాళ్ళకి ఇల్లు పిలుచుకుంటాను, రండి రండి ఇంట్లో కూర్చొని మాట్లాడదాము, ఏది ఉంటే పెట్టడము. నా దగ్గర ఏమి ఉండదు అనుకోండి ఆ టైంలో, ఏది ఉంటే channel Malathi Apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. ఇవి గోంగూర పప్పు మరి బెండకాయ ఫ్రై మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఒక లైక్ మర్చిపోకండి. మాలతి ఆంటీకి లైకులు పూర్తి తగ్గించారు. మరొక మంచి వీడియోతో వస్తాను. యూట్యూబ్ కోసము ఒక వీడియో చేసి పెడతానులేండి. ఓకే, కూర్చోనో నిల్చోనో ఒక మాట్లాడి మీకు వీడియో చేసి పెడతాను. చాలామంది అడుగుతున్నారు పెట్టుకుంటామని కదా, వాళ్ళ కోసమైనా నేను చెప్తాను. ఓకేనండి, బాయ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.